నమస్తే అండి, మీ అభిమాన ఛానల్ అభి టీవీకి స్వాగతం. నేను మీ కథనా కవిత. మనం ఉదయం లేచిన తర్వాత ముందు మనం ఏం చేస్తాం? మన రెండు అరచేతులు ఇలా చూస్తూ దండం పెట్టుకుంటాం. కరాగ్రే వస్తే లక్ష్మి అని ఈ శ్లోకం చదువుతూ మనం నమస్కారం చేసుకుంటాం. అలాగే భూమాతకి రెండు చేతులతో నమస్కారం చేసుకొని అడుగులు వేస్తాం. మనం ఏం పని చేయాలన్నా మన రెండు చేతులు అనేవి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను యాంకరింగ్ చేసేటప్పుడు కూడా నా చేతులే ఎక్కువగా పనిచేస్తున్నాయి. ఇలా మనం ప్రతిరోజు చేసే పనులు, ఇంటి పనులు, వంట పనులు, నమస్కారం చేయాలన్నా రాయాలన్నా చేతులు అనేవి మనిషికి ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మీకు ఇంకో విషయం తెలుసో లేదో, మన భవిష్యత్తు కూడా మన అరచేతుల్లోనే ఉంది. చూశారు కదా, ప్రతి మనిషికి ఈ చేతుల్లో రేఖలుంటాయి. ఈ రేఖలని అధ్యయనం చేసే శాస్త్రమే హస్త సాముద్రిక శాస్త్రం. ఇందులో సుమారు 50 ఏళ్లకి పైగా ఎంతో అనుభవం గడించి ఎన్నో వేల చేతులను పరిశీలించి వారందరి భవిష్యత్తుకి మార్గదర్శనం చూపించి ప్రతి ఒక్కరికి హస్త సాముద్రం గురించి కొంత అవగాహన ఉండాలని నిరంతరం పరితపిస్తూ మనలాంటి వారికి భాగ్యరేఖను అందిస్తూ ఎన్నో గ్రంథాలను రచించి ఎంతో పేరు ప్రఖ్యాతలు పొందినటువంటి ప్రముఖ హస్త సాముద్రికులు నాయుడు గోపాలకృష్ణ గారు ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు. ఈ రేఖలకి మన జీవితాలకి సంబంధం ఏంటి? అందరికీ ఒకే రకంగా ఉంటాయా? అసలు ఈ అరచేతులకి నవగ్రహాలకి సంబంధం ఏంటి? ఇప్పుడు సైన్స్ ఎంతో అభివృద్ధి చెందుతున్న సమయంలో ఇలాంటి శాస్త్రాలు నమ్మాలా? ఇలాంటి ఎన్నో సందేహాలను వారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే అండి గోపాలకృష్ణ గారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఒక చిన్న డౌట్ అండి. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో కొంతమంది అంటే రాజకీయ నాయకులు కానీ, అటు బిజినెస్ మ్యాన్స్ కానీ, సినీ రంగంలో కానీ పెద్ద పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది మన దేశంలో, పక్క దేశంలో చాలామంది సడన్గా చనిపోతున్నారు. అంటే అది ఎలా అని ఏంటి మనం చేతిరేఖలు చూసి తెలుసుకోగలమంటారా?
తప్పకుండా తెలుసుకోవచ్చు. కానీ అందరినీ మనం చేతులు చూసి చెప్పేటువంటి అవకాశం ఎక్కడొస్తుంది? కుదరదు. అయితే వాళ్ళు ఆల్రెడీ ఎవరి దగ్గరైనా తెలుసుకుని ఉంటే, అయితే శాస్త్రం చెప్పేటువంటి అంశాల్లో ప్రధానంగా మేము నేర్చుకునేటప్పుడే ఒకటి చెప్తారు, the life ending మనం ప్రిడిక్ట్ చేసిన వాళ్ళకి చెప్పకూడదు.
ఓకే.
అంటే సూచనగా చెప్తాము. ఎలాగంటే ఎవరు ఈ మరణానికి అతీతులు కాదు, ఏ రూపంలో వస్తుందనేటువంటిది మనం అంచనా వేయలేము. అయితే అరచేతిలో రేఖలు జీవిత రేఖ కానీ, ఈ జీవిత రేఖ సడన్గా ఎక్కడో చోట డ్రాప్ అయింది, ఆగిపోయింది, ఆ వయసు దగ్గర అవాంతరం ఉంటుంది. దాన్ని బలపరుస్తూ అదృష్ట రేఖ కూడా ఆగిపోవాలి.
జీవిత రేఖ ఇక్కడ 60లో 70లోనో ఆగిపోయింది, లేకపోతే ఇంకా ముందు 40లో ఆగిపోయింది. అదే వయసులో అదృష్ట రేఖ కూడా సడన్గా ఆగిపోవాలి. సడన్గా ఆగిపోవడం అంటే ఇలా కొస తేరినట్టు కాదు, అక్కడతోటి బ్రేక్, ఒక క్రాస్ తోటి ఒక అడ్డు రేఖతోటి ఆగిపోవాలి. ఆగిపోతే అక్కడ ఖచ్చితమైనటువంటి ఒక అవాంతరాన్ని చెప్పొచ్చు, ప్రిడిక్ట్ చేస్తాం. నేను కొన్ని చేసినటువంటివి ఉన్నాయి, కానీ వాళ్ళకి చెప్పలేము, చెప్పకూడదు, శాస్త్ర నియమం అది. ఎంచేతంటే మనం భగవంతుని కంటే గొప్పవాళ్ళం కాదు. శాస్త్రాన్ని నేర్చుకున్నాము, దాన్ని ఈ జాగ్రత్తలు తీసుకుంటే మీ లైఫ్ ఇంకా కొనసాగుతుందనే చెప్పాలి. అయితే ఆ వయసులో చెప్పాను నేను ఒక ఆయనకి, చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తి, ఒక ఆయన పోవటానికి ఒక 4 నెలలు 3 నెలల ముందు కలుసుకున్నాము. ఆయన్ని జీవితం చాలా నుంచి నేను అబ్జర్వ్ చేసి, ఈ sudden drop of the fate at life, it leads to unknown death with unknown reason, death with unknown reason అని ఒక పాయింట్ రాశారు ఒక సాముద్రిక శాస్త్రం. అంటే సడన్ డెత్ వస్తుంది అతనికి, రీజన్ కూడా తెలియదు అన్నట్టు. మరి ఆయనకి ఎలా చెప్తాము? చెప్పలేము కదా. ఏం చేదంటే నేను డిసైడింగ్ ఫ్యాక్టర్ కాదు నేను. ఏం చేదంటే ఏమో మనం అంచనాలో తప్పు అవ్వచ్చు, జీవితాల దగ్గరతోటి మనం ఆటలాడకూడదు. అందుకని ఆయనకి ఏం చెప్పానంటే నేను, జాగ్రత్త వహించండి, మీకు అవాంతరం ఉంది, ఇప్పుడు ఇబ్బంది ఉంది అంటే ఆయన ఏమనుకున్నాడు, ఒకవేళ నాకు ఉండే పదవి పోద్దేమో, పోతే పోనివ్వండి, పదవి పోతే మనం ఇంకోటి ఏదో చేసుకుంటాం అన్నట్టు ఈజీగా తీసుకున్నాడు. అలాగే పదవి కాదు, కొంచెం జాగ్రత్త పడండి అన్నాను నేను. అది జరిగినటువంటి ఒక 4 నెలలకి ఆయన సడన్ చనిపోయాడు.
చనిపోయారు.
అలాగే నా మిత్రులు, అలాగే కొంతమంది నా బంధువులు, వీళ్ళందరి చేతులు చూసినప్పుడు మీరు ప్రముఖుల గురించే చెప్తున్నారు అంటే మనం మీడియాలో వాళ్ళు కనబడతారు కనుక ఇలాంటివి చాలామంది కామన్గా కూడా జరుగుతూ ఉంటాయి ఇళ్లల్లో కూడా. సడన్గా ఏదో కారణం అవుతుంది, దానికి కారణాలు అనేక ఉండొచ్చు. ఉట్నే బాత్రూంలో జారి పడిపోయి ప్రాణం పోయిన వాళ్ళు ఉంటారు.
అవును గురుగారు.
చిన్న విషయం అది, ఏమీ లేకుండా సడన్గా హార్ట్ అలా ఆగిపోతుంది. అబ్దుల్ కలాం గారు అలాగే కదా. మరి డాక్టర్లు అందరూ ఆయనకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు కదా, నిత్యము టెస్టింగ్లు ఉంటాయి కదా, ఆయన స్పీచ్ ఇస్తూ సడన్గా అంటే అపమృత్యం అనేటువంటిది మనకు కూడా ఉంటుంది. అది లైఫ్ని ఎక్కడో చోట అది ఎండ్ చేస్తుంది.